పిల్లిని చూస్తే ఎలకకి ప్రాణభయం, కుక్కను చూస్తే పిల్లికి హడల్. ఇలా ప్రతి జంతువు మరొక జంతువును చూస్తే ప్రాణభయంతో పారిపోవటం సాధారణం. కానీ ఒకే జాతికి చెందిన రెండు జీవుల మధ్య కూడా ఇలాంటి భయం ఉంటుందా? ఉంటుందనే చెప్పాలి. ఎందుకంటే ఓ కింగ్ కోబ్రాను చూసిన జెర్రిపోతు ప్రాణభయంతో దాని నుంచి తప్పించుకునే క్రమంలో బావిలో పడిపోయింది. అయినా ఆ కింగ్ కోబ్రా దాన్ని వదల్లేదు, వెంటాడింది. చివరికి రెండూ ఆపదలో పడ్డాయి. ఒకరు ప్రాణం కోల్పోయారు, మరొకరిని స్నేక్ క్యాచర్ కాపాడాడు. ఈ ఘటన అనకాపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. అనకాపల్లి జిల్లాలోని వి మాడుగుల గ్రామ శివారు పోతుల ఈశ్వర్రావు అనే రైతుకు బావిలో ఏదో శబ్దం వినిపించింది. ఏమై ఉంటుందా అని బావిలోకి చూసిన అతనికి రెండు పాములు కనిపించాయి. ఓ పాము ప్రాణాలు కోల్పోయి పైకి తేలుతున్నట్లుంది. ఆ పక్కనే మరో భారీ పాము బావి నుంచి బయటపడేందుకు ప్రయత్నం చేస్తోంది. సుమారు 12 అడుగుల గిరినాగు జెర్రిపోతును వెంటాడుతూ బావిలో పడిపోయింది. అది చూసిన రైతు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యాడు. అయినా ఆ పామును ప్రాణాపాయం నుంచి తప్పించాలనుకున్నాడు. ఫారెస్ట్ అధికారులు స్నేక్ క్యాచర్ వెంకటేష్కి సమాచారం అందించాడు ఆ రైతు. సమాచారం అందుకున్న వెంకటేష్ ఘటనాస్థలికి చేరుకున్నాడు. దాదాపు 2 గంటల పాటు శ్రమించి అతి కష్టం మీద భారీ కింగ్ కోబ్రాను బావి నుంచి బయటికి తీశారని రైతు ఈశ్వర్ తెలిపాడు. రెస్క్యూ చేసిన గిరినాగును సమీపంలో అడవుల్లో విడిచిపెట్టారు.